ఈ నెల ఎనిమిదవ తేదీన శుక్రుడు కుంభరాశిలోకి, బుధుడు మీనరాశిలోకి మారుతున్నారు. దీనివల్ల ఆరు రాశులకు ధనయోగం, రాజయోగం వంటి శుభయోగాలు కలుగుతున్నాయి. ప్రధానంగా ఆరు రాశుల వారికి మాత్రం బాగా కలిసి వస్తుంది. ఇతర రాశులకు మాత్రం మిశ్రమ ఫలితాలే ఎదురవుతాయి. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు ఒక రకంగా ఈ ఆరు రాశుల వారు మహారాజులని చెప్పవచ్చు. వారికి ఏ విధంగా కలిసొస్తుందో తెలుసుకుందాం. మేషరాశి ఆర్థికంగా చేసే ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. వాహన, గృహ ప్రయత్నాలన్నీ సానుకూలమవుతాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం చోటు చేసుకుంటుంది. రావాల్సిన బకాయిలు రావడం వల్ల సంపద పెరగడంతో పాటు బుధుడు ఈ రాశి వారికి వ్యయస్థానంలో రాజయోగాన్ని కల్పిస్తాడు. వృషభ రాశి వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారికి రాజయోగం ఉంది. ఉద్యోగస్తులకు మంచి కంపెనీల్లో అవకాశం లభించనుంది. జీతభత్యాలు పెరుగుతాయి. వ్యాపారాల్లో లాభాలు అంచనాలకు మించి ఉంటాయి. మనసులోని కోరికలు నెరవేరుతాయి. మిథున రాశి వృత్తి ఉద్యోగాలతో పాటు వ్యాపారంలో కూడా ప్రభావం పెరుగుతుంది. విదేశాల నుంచి శుభవార్తలు అందుతాయి. ఆర్థికంగా ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతారు. జీతభత్యాలతో పాటు రాబడి, ఇతర ఆదాయాలు, ఆస్తుల వల్ల సంపద పెరుగుతుంది. తులారాశి ఉన్నత స్థాయి వ్యక్తులు, రాజకీయ ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఏ రంగంలో ఉన్నవారికైనా ఆర్థికంగా లాభాలుంటాయి. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. మకర రాశి జీతభత్యాలు భారీగా పెరుగుతాయి. రాజయోగాన్ని అనుభవిస్తారు. వృత్తి ఉద్యోగాలలో సానుకూల పరిణామాలు జరుగుతాయి. తండ్రి వైపు నుంచి సంపద పెరుగుతుంది. కుటుంబ సభ్యులకు, జీవిత భాగస్వామికి అదృష్టం పడుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. కుంభరాశి అపార ధనలాభం ఉంది. వ్యాపారంలో రాబడి పెరుగుతుంది. రాజకీయ ప్రముఖులతో కలిసి తిరుగుతారు. పరిచయాలన్నీ లాభదాయకంగా ఉంటాయి. ఆస్తికి సంబంధించిన ఒప్పందాలు జరుగుతాయి. ఆర్థిక లావాదేవీలు, స్పెక్యులేషన్ వల్ల ఆశించిన ఫలితాలుంటాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Please like and subscribe.
Hi, this is Priya Warrior. Do subscribe to Y five T V.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to Y five T V.